ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రైజ్ దలాడండి. యెహోషువ యెహోషువ అని యెహోషువ గురించి ప్రతిసారి చెప్పుకుంటాము. గొప్ప ప్రార్థన పరుడు, గొప్ప నాయకుడు కదా. ఒక రోజంతా సూర్య చంద్ర నక్షత్రములను కూడా నిలిపివేసినట్టు బహుబలమైనటువంటి ప్రార్థన ఆత్మ కలిగినటువంటి దైవ గొప్ప నాయకుడు. ఆ నాయకుడు గురించి చరిత్ర, ఆ నాయకుడి చరిత్ర కొంచెం ఈరోజు కొంచెం తెలుసుకుందాం మనం. కొన్ని విషయాలు ఏంటియో అందరికీ తెలుసు, కానీ మరొకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన హృదయంలో ధ్యానిస్తే ఆ గొప్ప నాయకుడిని బట్టి మనం కూడా ఎటువంటి ప్రార్థనా జీవితం గడపాలి అనేది కూడా మనం నేర్చుకుంటాం. ఎంత నమ్మకంగా ఉన్నాడు దేవుడికి ఎవరు అనేది కదా. కాబట్టి యెహోషువ మోషేకు నమ్మకమైనటువంటి అనుచరుడు. అంటే మోషేను అనుసరించే వ్యక్తి. మోసే ఎలా ఉంటున్నాడు, మోషే దేవుడి సన్నిధిలో ఎలా ఉన్నాడు, ఎలా నాయకత్వాన్ని వహిస్తున్నాడు, దేవుడి మాటకు ఎలా లోబడుతున్నాడు, ప్రతిదాన్ని అనుసరిస్తున్నాడు ఆయన అనుచరుడు. ఎవరు అనుచరుడు? మోషే యొక్క అనుచరుడు యెహోషువ. యెహోషువ ఎవరు? మోషే అనుచరుడు కదా, మోషే యొక్క శిష్యుడు యెహోషువ. కాబట్టి సైనిక అనుచరుడుగాను, సైనికుడుగాను, నాయకుడుగాను ఉన్నటువంటి వ్యక్తి మోషే దగ్గర. ఇజ్రాయేళ్లను వాగ్దాన దేశంలోకి నడిపించిన నాయకుడు మోషే. మరణం తర్వాత ఇజ్రాయేల్ ప్రజలను, అర్థమవుతుంది అనుకుంటున్నాను, ఎక్కడి నుంచి ఇజ్రాయేల్ ప్రజలను వాగ్దాన దేశంలోకి నడిపించుటకు నాయకుడు ఉన్నటువంటి మోషే మరణం తర్వాత నాయకుడుగా ఉన్నాడు ఎవరు? యెహోషువ. మోషే మరణము తర్వాత అంటే అప్పటి వరకు ఎవరు నడిపించారు ప్రజల్ని? మోషే నడిపించారు. తర్వాత నాయకత్వం ఎవరి చేతిలోకి వెళ్ళింది? యెహోషువ చేతిలోకి వెళ్ళింది. కాబట్టి మరణం తర్వాత యెహోషువ ఇజ్రాయేళ్లకు నాయకత్వం వహించాడు మోషే మరణము తర్వాత. ఎందుకు ఆ నాయకత్వం వహించాడు? దేవుడు ప్రమాణం చేసిన ఆ ప్రమాణపూర్వకమైనటువంటి దేశానికి నడిపించుట కొరకు యెహోషువను ఎన్నుకున్నాడు కదా. కాబట్టి మోషే తర్వాత నాయకుడిగా ఎన్నుకున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే నాయకుడు తర్వాత యెహోషువ ఇజ్రాయేళ్లకు నాయకత్వం వహించాడు. యోర్దాన్ దాటి కనాను దేశాన్ని జయించి ఇజ్రాయేళ్లకు దేవుడు వాగ్దానము చేసిన భూమిని స్వాధీనపరచుకున్న పరుచుకునేలా చేశాడు. ఎవరు? యెహోషువ. అంత మోషే తన మోషేను అనుసరించాడు. మోషే నాయకత్వంలో ఎలా జరిగించాడు, మోషే శిష్యుడిగా ఉన్నాడు, ప్రతిదీ దేవుని అనుసరించాడు. మోషే మరణం తర్వాత నాయకత్వం యెహోష యెహోషువ చేతిలోకి రాగానే నాయకత్వం నాకు వచ్చింది కదా అని విర్రవీగలేడు. కానీ ఆ నాయకత్వంలో ఎలా అనంటే ఆయన నాయకత్వం నమ్మకమైన నాయకత్వం, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ పూర్తిగా మనం చదువుకొని మనం వాక్యం బోధించుకుందాం. ఇక్కడ ఇజ్రాయేలులను దేవుడు వాగ్దానం చేసిన భూమిని స్వాధీనపరుచుకునేటట్లు ఇజ్రాయేలును నడిపించాడు. ఇజ్రాయేల్ ప్రజలను బలపరిచారు. ఎవరు? యెహోషువ గారు. కాబట్టి చేశాడు. అతని అసలు పేరు ఏమిటి అంటే హోషేయ.
యెహోషువ గారి నిజమైన పేరు హోషేయ. కానీ మోషే గారు దానిని యెహోవా రక్షించును అనే అర్థం వచ్చే యెహోషువగా మార్చాడు. యెహోషువ నేమ్ ఫస్ట్ హోషేయ. మోషే పెట్టిన పేరు యెహోషువ, అంటే యెహోవా రక్షించును అనే అర్థం వచ్చేలాగా. అంటే నేమ్ పెట్టేటప్పుడు కూడా ఎలా ఆలోచించాడు నాయకుడు? తర్వాత నాయకుడు కాబోతున్న నాయకుడికి ఆలోచించి పెట్టాడు. యెహోవానే రక్షిస్తాడు. నమ్మకమైన నాయకులు వాళ్ళిద్దరు. మోషే దేవుడి ఇల్లంతటి నమ్మకంగా ఉంటున్నటువంటి వాడు, బైబిల్ సెలవిస్తుంది. యెహోషువ దేవుడు రక్షించేవాడు. అంటే ఎలా ఉంది ఇక్కడ? నాయకత్వంలో నమ్మకత్వం ఉంది. శిష్య శిష్యత్వంలో గురు శిష్యులు కూడా నమ్మకత్వం కలిగి ఉన్నారు. కానీ ఈ రోజులల్లా శిష్యత్వంలో గురు విషయంలో ఏమాత్రం నమ్మకాలు లేవు. నేనంటే నేను, నేనంటే నేను. కానీ నిజమైన నాయకులు వీళ్ళు. ప్రజలను అనగా దేవుడి ప్రజలను నడిపించుటకు నమ్మకమైన నాయకత్వాన్ని దేవుడు ఇల్లంతటిలో, దేవుడి పనంతట్లో వహించిన వారు వీరిద్దరు. కాబట్టి ఇక్కడ బాల్యంలో యెహోషువ ఎవరు చూసుకుందాం. ఇక్కడ యెహోషువ అసలు పేరు యోషయ అని చెప్పుకున్నాం. ఇతను యోసేపు యొక్క వంశస్థుడు. యెహోషువ యోసేపు యొక్క వంశస్థుడు, నూను కుమారుడు. అతను మోషే శిష్యుడు, సైనికుని నాయకుడిగా శిక్షణ పొందాడు. సైనిక నాయకుడిగా బాల్యంలోనే శిక్షణ పొందాడు. యోసేపు వంశంలో పుట్టాడు, నూను కుమారుడుగా జన్మించాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ తన శిష్యత్వంలో కదా, తన నాయకత్వంలో ఏం నేర్చుకున్నాడు? శిష్యుడుగా, సైనిక నాయకుడుగా శిక్షణ పొంది ఉన్నాడు. రెండవది నాయకత్వం అంటే ఏంటి చూసుకుందాం. మోషే మరణించిన తర్వాత యెహోషువ నాయకుడు అయ్యాడు. అతని ప్రధాన కర్తవ్యం ఏమిటో మనం చూసుకుంటున్నాం. ఇక్కడ ఇజ్రాయేలీలను యోర్దాను నది దాటించి వాగ్దాన దేశంలోకి నడిపించడమే అతని ప్రధానమైనటువంటి నాయకత్వం. ఏది ఉంది? నా సంకల్పం కాదు, దేవుడి యొక్క సంకల్పం నా విషయంలో ఏముంది, నా దర్శనం దేవుడి విషయంలో ఏముంది. ఈ రెంటిని యెహోషువ గారు బలంగా పట్టుకున్నారు. నా ముందున్న నాయకుడు ఏం చేశాడు? దేవుడికి లోబడ్డాడు, చెప్పింది విన్నాడు, ప్రజల్ని నడిపించాడు. నేను కూడా అదే రీతిగా చెప్పిన దేశాన్ని స్వాధీనపరచుకునేట్లు ఈ ప్రజలను నడిపించాలి, నేను ఈ ప్రజలను బలపరచాలి, ఈ ప్రజలను ఎప్పుడు రక్షించాలి అనే యొక్క కాన్సెప్ట్ అక్కడ యెహోషువ నాయకత్వంలో ఉంది. కాబట్టి కనాను యొక్క విజయం ఏమిటో మనం చూసుకుందాం. అతని నాయకత్వంలో ఇజ్రాయేలీలు కనాను దేశాన్ని జయించారు. జయించారా లేదా? యెరికో కోట గోడలు కూల్చారా లేదా? యెహోషువ నాయకత్వంలోనే జరిగింది ఇది కదా, కూల్చారు.
యెరికో గోడల వంటివన్నిటినీ పతనం చేసి అనేక విజయాలు సాధించడమే అతను కనాను దేశానికి చేరడానికి అడ్డుగా ఉన్న ప్రతిదాన్ని తొలగించుకుంటూ, అడ్డుగా వచ్చిన ప్రతిదాన్ని తొలగించుకుంటూ, అడ్డుగా వచ్చిన శత్రు సమూహమును తొలగించుకుంటూ కనాను దేశం చేరేంత మట్టుకు, విజయం సాధించేంత మట్టుకు ఆయన నాయకత్వంలో నమ్మకంగా సాగిపోయాడు. మనం పరమకానానుకు చేరాలంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఆటంకులు, ఎన్నో మరణాలు, ఎన్నో ప్రమాదాలు, మన కుటుంబాలలోనే ఎన్నో ఎన్నెన్నో శ్రమలు, వాటన్నిటిని దాటుకుంటూ పరమకానానుకు పరమనాయకుణ్ణి చూ చూడాలి, చేరాలి అనే తాపత్రయం మనకుంటే మనము కూడా ఎన్నో వచ్చిన అడ్డంకులు ప్రతిదీ కదా, మనము ఏదైతే మనల్ని చేరకూడదని ఆపుతున్నదో ప్రతిదాన్ని జయిస్తూ మనము చేర్చుకు చేర్చు చేర్చేంత మట్టుకు, విజయం మనం సాధించేంత మట్టుకు కూడా ప్రయత్నం చేయడమే కాదు, ప్రయత్నంలో ఫలించేంత మట్టుకు కొనసాగాలి. ఆ నాయకత్వం అలా కొనసాగింది. మరి మన నాయకత్వం ఎలా కొనసాగుతుంది? దేవుడు మనకు అప్పచెప్పిన దాన్ని ఎలా చేయగలుగుతున్నాం? విభజన చివరి రోజులు, విభజన విభజన మరియు చివరి రోజులు ఎలా జరిగాయి నాయ నాయకుడు యెహోషువ జీవితంలో? దేశాన్ని వివిధ తెగకు విభజించినట్లు, అంటే వివిధ తెగ కంటే అక్కడ వారి వారి వంశాల ప్రకారము, వారి వారి గోత్రాల ప్రకారము విభజించాడు. దేన్ని? కనాను దేశాన్ని విభజించిన తర్వాత యెహోషువ తన వారసత్వ భూమి అయినటువంటి టిత్మాన్ సెరాల నూట పది సంవత్సరాలు అక్కడ వయసులో అతడు అక్కడ అంతవరకు బ్రతికి అంత వయసులో అతను మరణించినట్టు ఇక్కడ చూసుకుంటున్నాం కదా. మరణించి అప్పుడు సమాధి చేయబడ్డాడు. అంటే నాయకుడు ఏ ఏమై ఉంటున్నాడు? నాయకత్వం అలా కొనసాగించాడు కదా. మనం ఇంకోటి చూసుకున్నట్టయితే ఇతను ఎప్రాయిము గోత్రంకు మనం చెందినవారు. ఎప్రాయిము గోత్రం అని ఎందుకు చెప్పలేను అని అంటే యోసేపు అనేది అక్కడ జ్ఞాపకం ఉంటుంది, నెక్స్ట్ ఇక్కడ జ్ఞాపకం ఉంటుంది అనేది ఆ వంశము, ఇక్కడ గోత్రము కదా. తన తల్లి పేరు బైబిల్ గ్రంథంలో లేదు, కానీ యెహోషువ గ్రంథంలో మాత్రం ఆ గ్రంథ ప్రకారం పెద్దలు చూసి ఏం చెప్పారంటే ఇక్కడ జెలో పెహాదు, సెలో పెహాదు, హాపేరు కుమారుడు, గిలాదు మనవడు అని ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి యెహోషువ సృష్టి నుండి యెహోవా రక్షించును అనేది మనం చూసుకున్నాం. క్రీస్తు పూర్వం మనం అక్కడి నుంచి చూసుకున్నట్లయితే పదమూడు వందల యాభై ఐదు సంవత్సరముల కాలంలో క్రీస్తు పూర్వం ఐగుప్తులో ఉసియా బెన్నన్గా జన్మాడు. మోషేలాగానే నవతర కదా, నవజాత ఇబ్రు మగపిల్లలందరినీ నదిలో ముంచివేయాలనే పరో ఆజ్ఞ నుండి తప్పించుకోవడానికి అతను పుట్టిన తర్వాత నైలు నదిలో దాక్కున్నాడు.
ఎవరు? యెహోషువ గారు కూడా సేమ్ మోషే లాగానే జరిగిన వ్యక్తి. కాబట్టి ఇక్కడ యెహోషువ గురించి మూడు విషయాలు గొప్పగా గొప్పగా చెప్పబడుతుంది. ఏంటంటే ఇతనికి మూడు లక్షణములు ఉన్నాయి. ఏమిటంటే దేవునిపై ఆద దేవునిపై అతని విధేయత, విశ్వాసము, అతని గొప్ప ధైర్యము, దేవునికి తనకి ఉంటున్నటువంటి వాక్యాన్ని తను అనుసరిస్తూ వచ్చాడు. అతని అంకిత భావం కూడా ఒక గొప్ప విజయమై ఉంటుంది. అతని అంకిత భావం కూడా తన హృదయాంతరంగా దేవుడి వాక్యంను అలా ప్రేమిస్తూ, దేవుడికి విధేయత చూపిస్తూ, విశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగినటువంటి వ్యక్తి కదా. ఇక్కడ నమ్మకంగా ఉండడం కూడా దేవుడిలో ఉన్నాడు. తన విశ్వాసంలో దృఢంగా అతను ఇతరులకు సహాయం చేయడంలో కూడా ఉన్నాడు. ఉండడమే కాదు, చేయడానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఎప్పుడు కూడా ఉన్నాడు. అతను ప్రార్థన చేసే వ్యక్తిగా మనం చూసుకున్నాం. నిజాయితీ పరుడుగా చూసుకుంటున్నాం. ఎవరు? నిజాయితీగా దేవుడు అప్పచెప్పిన ప్రతి పనిని కదా నిజాయితీగా చూసుకుంటున్నాం. ఇక్కడ నిజాయితీ పరుడు, వినయపూర్వకమైన వాడు, అంటే హృదయాంతరంగంలో నుండి దేవుడికి విధేయత చూపించడం, వినయ విధేయత. దేవుడు చూసింది మొట్టమొదటిగా మానవుడి జీవితంలో వినయము విధేయత చూశాడు. ఇక్కడ విధేయ వినయము విధేయత చూసినటువంటి వ్యక్తి నిజాయితీ పరుడుగా ఉంటున్నాడు. కాబట్టి ముఖ్యంగా అతను ఇజ్రాయేలును తన కుటుంబాన్ని నడిపించేటప్పుడు మార్గదర్శకత్వం చేశాడంట. దేని దేన్ని నడిపించాడు? నాయకత్వం చేసి కుటుంబాన్ని వదిలేయలేడు, కుటుంబాన్ని పట్టుకొని నాయకత్వాన్ని వదిలేయలేడు. రెంటిని నడిపించాడు, కుటుంబాన్ని, ఇజ్రాయేల్ ప్రజలను. రెంటిని మార్గదర్శిగా, అంటే ఇతరులకు మాదిరిగా, ఇతరులకు ఎగ్జాంపుల్ కదా, ఇతరులకు ఉదాహరణకరంగా నడిచాడు. కుటుంబాన్ని ఏ విధంగా నాయక దేవుడు ప్రజల్ని ఏ విధంగా అలా నడిపిస్తూ వెళ్ళాడు. నమ్మకమైనటువంటి నాయకత్వం చేశాడు. కాబట్టి యెహోషువ నాయకుడు ఎలా అయ్యాడు అంటే మోషేకు తన వారసుడు యెహోషువ అని దేవుడే తెలియజేశాడు. అది ఎక్కడ తెలియజేశాడని మీరు నన్ను అడిగితే సంఖ్యాకాండం ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూడండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో చూడండి. ఇజ్రాయేలు ప్రజల తదుపరి నాయకుడుగా యెహోషువను దేవుడే ఎన్నుకున్నాడు. తదుపరి అనగా నెక్స్ట్ నాయకుడిగా యెహోషువ ఉండాలి, యెహోషువని చేయాలని దేవుని యొక్క ఆజ్ఞ ఉంటుంది. అనుసరించిన త అతను తన గురువును ప్రోత్సహించాడు, బలపరిచాడు కదా. ఇక్కడ మనం దేవుడి వాక్యంను చూసుకున్నట్లయితే నాయకత్వంలో ఉంటున్నటువంటి నాయకత్వుడు నాయకుడు ఎలా ఉండాలి? నమ్మకం కలిగి ఉండాలి కదా. ఇక్కడ కుటుంబ వ్యవహారాన్ని కూడా చూసుకున్నట్లయితే తన కుటుంబాన్ని నడిపించుకున్నాడు. ఇక్కడ కనాను దేశానికి నడవాలి, క్రీస్తును అనుస దేవుణ్ణి అనుసరించాలి.
దేవుడి ఆజ్ఞలు వినాలి అని అలా నడిపించాడు నడిపించాడు కుటుంబంలో నడిపించిన రీతిగానే ప్రజలు నడిపించాడు. నా కుటుంబమే అన్ని విషయాలలో ముందుండాలి, ఎనుకున్న ప్రజలు నష్టపోతే నాకెందుకు అని అనుకోలే. కుటుంబాన్ని నడిపించాడు. కుటుంబాన్ని ప్రేమించినంత దేవుడు ప్రజల్ని ప్రేమించాడు. దేవుడి ప్రజల్ని కూడా అదే విధంగా ప్రేమించి అదే విధంగా దేవుడు ఏదైతే తనకు అప్పజెప్పాడో నాయకత్వం, ఆ నాయకత్వంలో ఈ ప్రజలందరినీ తీసుకెళ్లి కనాను అనగా దేవుడు ప్రమాణం చేసిన దేశానికి వీరిని నడిపించాలి. అక్కడ ఆ దేశంలో వీరికి ఇవ్వాలి, ఈ వీరికి ఇచ్చి నేను భాగాలుగా పంచాలి. అది దేవుడు నాకు అప్పచెప్పినటువంటిది. కాబట్టి ఇందులో ఏ కొంతమంది నష్టపోయినానో ఇంకొంచెం ఆస్తి నాకు వస్తుంది, నా కుటుంబానికి వస్తుంది అని ఆలోచించినటువంటి నీచమైన ఆలోచన ఆ నాయకుడికి లేదు. ఆ నాయకుడు గొప్ప నాయకుడు, దేవుడు యందు నమ్మకం కలిగిన నాయకుడు. ఆ నాయకుడు ప్రజలందరినీ సురక్షితంగా తీసుకెళ్ళాలి, ప్రజలందరినీ నమ్మకంగా నడిపించాలి, ప్రజలందరినీ దేవుడి వైపు త్రిప్పాలి, ప్రజలందరినీ జయింపజేయాలి, ప్రజలందరినీ ప్రార్థనలు నడిపించాలి, ప్రజలందరినీ విజయోత్సవంలోకి నడిపించాలి, ప్రజలందరూ దేవుడు చేసిన వాగ్దానమును పొందుకునాలి అనే కాన్సెప్ట్తో బహు బలమైన ఉద్దేశం కలిగి ఉంటున్నటువంటి యెహోషువ గారు దేవుడి నాయకత్వంలో కొనసాగించారు. ఆ నాయకత్వంలో ఉంటున్నటువంటి బలాతిశయం ఏమిటంటే గురువును మించిన శిష్యుడిగా మార్చబడ్డాడు. గురువును మించిన శిష్యుడిగా మార్చబడ్డాడు కదా. గురువే అంతగా ఉన్నాడు అంటే గురువు తర్వాత నెక్స్ట్ నాదే అనుకోలేడు, కానీ నేను కూడా దేవుడు పని చేయాలి అని చేశాడు. అతని గురించి మనం కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకున్నాం కదా, ఇక్కడ కొన్ని విషయాలు మాత్రమే తెలుసుకున్నాం. కాబట్టి ప్రతిరోజు కొద్ది కొద్దిగా మాట్లాడుకుందాం, ఎక్కువైతే మీరు వినకపోవచ్చు. అందుకే దేవుడు ఇటు మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.